మేము అందరికి కూడా మా అందరికి కూడా సహకరించిన మా పార్టీ కార్యకర్తలకి మా పెద్దలకి అలాగే జిల్లా యంత్రాంగానికి అలాగే మీ పత్రిక సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఆ నేపథ్యంలో ప్రజలు ఇచ్చిన కూడా మరి వాళ్ళు దాన్ని గౌరవిస్తూ రాబోయే కాలంలో ఏదైతే ఈ జిల్లాలో మా ఆలోచన ప్రకారం మా విధానం ప్రకారం ఏదైతే మీ నమ్మిన అవసరాలు ఉన్నాయో ఏ కార్యక్రమాలు అయితే చేశామో అటు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వాటిని చేసుకొస్తున్న నేపథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఏవైతే ఇంకా అరకొరగా ఇంకా పూర్తవలసిన ఉన్నాయో రాబోయే ప్రభుత్వంలో వచ్చే నాయకత్వాలు వాటిని ఫుల్ఫిల్ చేసి ప్రజలకు దాని ఫలాలు అందించాలనేది నా తాలూకా అభిప్రాయంగా మీ ద్వారా తెలియజేస్తుంది ఉదాహరణకి మెడికల్ కాలేజీ కానీ లేదు సాగునీరుకు సంబంధించిన ప్రాజెక్టుల్లో మిగిలి ఉన్న ఆ కొద్దిపాటి శాతాన్ని కానీ లేదు మేము ఇంతవరకు తీసుకున్న ఎక్కడికైతే ప్రదర్శి ప్రజలకి కావాలని కోరుకున్న నేపథ్యంలో ఉన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలు రోడ్లు కానీ లేదు మంచినటు ఇంటికి ఇస్తున్న కుళాయిలు ఇస్తున్నా సాగు ఇస్తే నేపథ్యంలో ఇంకా మిగిలి ఉన్నా ఏది అంశం ఉందో వాటిని కానీ అవన్నీ కూడా పూర్తి చేయాలని పూర్తి చేసి ప్రజలకు ఇవాళ ఇవ్వాలి ఇవాళ ఇవ్వడానికి ఇవ్వాలనేది మా అద్భుతంగా ఇస్తారని ఆశిస్తున్నా ఇస్తారని ఆశిస్తున్నా ఆ నేపథ్యంలోనే ఇచ్చిన సంక్షేమం కూడా ఎక్కడ మా దగ్గర ఏ ఒక్కరు కూడా మేమైతే నమ్మాం ఎక్కడ అవినీతి లేకుండా ఆ కార్యక్రమాలు ఇచ్చామని చెప్పి అలాంటి మళ్ళీ అక్కడ అవినీతి తావు లేకుండా రాబోయే కాలంలో కూడా చేస్తారని ఆశిస్తున్నాను ఊహిస్తున్నాను అవ్వాలని కోరుకుంటున్నాను కూడా అవ్వాలని కోరుకుంటున్నాను ఎలాగే ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల ప్రణాళికను ప్రకటించారు ఎలాగా ప్రభుత్వాలు వచ్చేవి చేయడానికి వారు శాశ్వత వారు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు చేయాలనేది మా తాలూకు కోరిక దానికి తగ్గ అవకాశాలన్నీ కూడా ఆ భగవంతుడు వాళ్ళకి కల్పించాలనేది కూడా మా తాలూకా ఎందుకంటే అల్టిమేట్గా నష్టపోయేది కానీ లాభపడేది కానీ జిల్లాలో ఉన్న ప్రధానికం రాష్ట్రంలో ప్రధానికం కాబట్టి ప్రజలకు మేలు జరగాలని కోరుకోవడం అనేది ఒక రాజకీయ పార్టీగా ఆ పార్టీలో ఉన్న భాగస్వాములు ఉన్న మేమందరం కూడా దాన్ని పూర్తిగా విశ్వసించి నమ్మి ఆ ప్రజలకు మంచి జరగాలని మేలు జరగాలని కోరుకుంటున్న నేపథ్యంలోనే ఈ విషయాన్ని చెప్దామని ముఖ్యంగా ప్రధానిక ఈ జిల్లాలోని ప్రధానికానికి ఐదు సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చి సేవ చేసే అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ ఒకసారి మా అందరి తరఫున కూడా వాళ్ళకి తెలియజేసుకుంటూ మీ సేవలో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఏ అంశం వచ్చినా సరే మేము ఎప్పుడు అందుబాటులో ఉంటూ తయారుగా ఉంటామనే విషయాన్ని కూడా అటు కేడర్కి అలాగే జిల్లాలో ఉన్న ప్రధానికానికి కూడా అన్ని వర్గాలకు కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాం చదవాలి